ఒకప్పుడు అతి శక్తివంతమైన రాజు Lanka లో జీవించేవాడు Ravanudu. అతని లోభం, అహంకారం, అధర్మం పరిమితి మించి ఉత్కంఠభరితంగా వ్యాపించాయి. తన రాజ్య ప్రజలపై అతను భయంకరమైనటువంటి ప్రభావం చూపించేవాడు. మరొక వైపు అరణ్యాలలో ధర్మానికి ప్రతీకగా ఉన్న యువధైర్యం Ramudu. అతని హృదయంలో ధైర్యం, సత్యం, ధర్మం ఉంచి ప్రతి అడుగు అధర్మాన్ని ఎదుర్కొని నిలబడి పోరాడతాడు. ఈ కథ సాధారణ పండుగ కాదు. ఇది ధర్మం కోసం, న్యాయం కోసం సత్యాన్ని నిలబెట్టిన యుద్ధగాథ. ప్రతి క్షణం, ప్రతి సంఘటన మన గుండెల్లో ఉత్సాహం, సాహసభరిత ఉత్కంఠ రేపుతుంది. ఈ కథలో Ramudu మరియు Ravanudi మధ్య, ధర్మం మరియు అధర్మం మధ్య అసలైన యుద్ధగాథను చివరి వరకు తప్పకుండా వినండి. హలో అండి, నమస్తే. నేను మీ Khasim Syed. ఎవరైనా మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్టయితే వీడియోని పూర్తిగా చూసి, వీడియో కనుక నచ్చినట్లయితే then do like, share and subscribe to our YouTube channel. Ravanudu Lanka లోని అతి శక్తివంతమైనటువంటి రాజు. కానీ అతని గర్వం, అతని అహంకారం ప్రజలకు రక్షణ ఇవ్వకుండా వారి జీవితాలను భయంతో నింపింది. సీతను అపహరించడం, రాముడి గౌరవాన్ని అవమానించడం, ఇవన్నీ Ravanudi అధర్మం ఎంత దారుణ స్థాయికి చేరుకుందో చూపించాయి. Ravanudi లోభం, అతని అహంకారం, అతని అధర్మం ఇవన్నీ కలిసి రాముడి ధర్మానికి ఎదురుగా నిలిచాయి. కానీ గుర్తుంచుకోండి, ధర్మానికి ఎదురయ్యే ప్రతి అధర్మం చివరికి నశించక తప్పదు. ఇప్పుడు అదే జరగబోతుంది. Ramudu మరియు Ravanudi మధ్య అసలైన యుద్ధగాథ మొదలవబోతుంది. Ravanudi అధర్మం పెరుగుతూనే ఉంది. కానీ Ramudu ఒక్కడే కాదు, అతని పక్కన నిలిచింది అపారమైన శక్తి, విశ్వాసం, అచంచలమైన వానరసేన. హనుమంతుడు తన భక్తి, తన పరాక్రమంతో రాముడి బలాన్ని రెట్టింపు చేశాడు. సుగ్రీవుడు తన సైన్యాన్ని సమర్పించి ధర్మయుద్ధానికి సిద్ధమయ్యాడు. జాంబవంతుడు అనుభవజ్ఞుడైన వృద్ధయోధుడిగా సైన్యానికి మార్గదర్శకుడయ్యాడు. సముద్రాన్ని దాటి సేతువందనం నిర్మించడం ఇది ఒక సాధారణ పని కాదు. కానీ రాముడి ధర్మబలానికి వానరసేనలోని ప్రతి రాయి, ప్రతి చెక్క ఒక మహావంతెనగా మారింది. ఆ వంతెన కేవలం సముద్రాన్ని కాదు, అధర్మం మీద ధర్మం గెలుపునకు దారివేసింది. Lanka ద్వారం దగ్గరగా నిలిచిన Ramudu తన సైన్యాన్ని ఉద్దేశించి, ఇది కేవలం యుద్ధం కాదు, ఇది సత్యానికి ధర్మానికి గెలుపు సాధించే సమరం అని గర్జించాడు. అశోకవనంలో Sita తన కన్నీళ్లతోనే రాముడి కోసం దీపం వెలిగించింది. ఆమె కళ్ళలో భయం లేదు, కానీ ఒకే ఒక్క విశ్వాసం ఉంది: నా Ramudu వస్తాడు, నన్ను రక్షిస్తాడు, అధర్మాన్ని జయిస్తాడు. ఆ మాటలు ఆమె హృదయంలో నినదిస్తుంటే Lanka బయట యుద్ధం అగ్నిలా రగిలింది. Ravanudi పాటాలాలు సైన్యంలా ఎగిసిపడ్డాయి. కానీ ఎదురుగా నిలిచింది Ramudu, Laxmana, వానరసేన. భూమి రణరంగంగా మారింది. ప్రతి గర్జన, ప్రతి బాణం, ప్రతి ఖడ్గం ఆకాశాన్నే చీల్చేస్తున్న శబ్దం. జాంబవంతుడు సైన్యానికి దిశ చూపుతుండగా సుగ్రీవుడు వానరసేనను ముందుకు దూకమని గర్జించాడు. హనుమంతుడు ఒక్కో దెబ్బతో రాక్షస సేనలను ధూళిలో కలిపేశాడు.
రావణుడి సైన్యం విరుచుకుపడుతున్న రాముడి ధర్మబలం ప్రతి క్షణం మరింత జ్వలిస్తుంది. ఇది ఒక సాధారణ యుద్ధం కాదు, ధర్మం కోసం, సత్యం కోసం జరగబోయే రక్త సమరం. రావణుడు Lanka లో తన రథంపై కూర్చున్నాడు. 10 తలలతో భయంకరంగా గర్జిస్తూ భూమి మీద భయం నింపాడు. ఎవరు నా ముందు నిలబడతారు? నేనే లోక విజేత, నేనే అతిశక్తివంతుణ్ణని అతని గర్జన గంభీరంగా ప్రతిధ్వనించింది. ఆ సమయంలో Ramudu తన విల్లును ఎత్తాడు. అతని కళ్ళలో కోపం లేదు, కానీ ఒక్క దీక్ష ఉంది: అధర్మాన్ని అంతం చేయాలి, సీతను రక్షించాలి. రావణుడి బాణాలు ఆకాశాన్ని కమ్ముతున్నాయి, అగ్నివర్షంలా కురుస్తున్నాయి. కానీ రాముడి ప్రతి బాణం, ప్రతి దెబ్బ చీకటిని చీల్చి ధర్మానికి మార్గం చూపుతుంది. Lanka రణరంగం మొత్తం ఉధృతి, ఉత్సాహం, ఉత్కంఠతో మిద్దైంది. Laxmana ఖడ్గంతో రావణసేనను ఎదుర్కొంటున్నాడు. హనుమంతుడు ఒక్కో దెబ్బతో రాక్షస సేనను శూన్యంలోకి తరలిస్తున్నాడు. కానీ నిజమైన యుద్ధం రాముడు మరియు రావణుడి మధ్య. ఒకవైపు అహంకారం, క్రూరత్వం, లోభం, మరోవైపు ధర్మం, సత్యం, న్యాయం, విశ్వాసం. ప్రతి క్షణం, ప్రతి దెబ్బ, ప్రతి గర్జన మన గుండెలో ఉత్సాహాన్ని, ఉత్కంఠను పెంచింది. ఇది సాధారణ యుద్ధం కాదు, ఇది యుగాంతపు ధర్మం మరియు అధర్మపు యుద్ధం. రావణుడు అతి శక్తివంతుడు, 10 తలలతో భయంకరంగా గర్జిస్తూ రణరంగంలోకి దూకుతున్నాడు. కానీ రాముడు చల్లని ధైర్యంతో, ధర్మబలంతో నిలబడి ప్రతి దెబ్బను అడ్డుకుంటూ ఎదుర్కొంటున్నాడు. రావణుడు బాణాలను కురిపిస్తున్నాడు, కానీ రాముడు ప్రతి బాణం, ప్రతి దెబ్బను తప్పనిసరిగా ధర్మానికి మార్గం చూపిస్తూ సమరభూమిని శాంతితో నింపుతున్నాడు. చివరికి రాముడు తన అఖండ ధైర్యం, సత్యంపై విశ్వాసంతో ఒకే ఒక్క తుది బాణం వదిలాడు. ఆ బాణం రావణుడి గర్వాన్ని ఛేదించి అధర్మాన్ని శాశ్వతంగా జయించింది. Lanka లోని చీకటిగా మారిన రాజ్యం అహంకారానికి, క్రూరత్వానికి దొరికిన రాజు రావణుడు ఓడిపోయాడు. సీతను రక్షించుకున్న రాముడు ధర్మానికి, న్యాయానికి, సత్యానికి ప్రతీకగా నిలిచాడు. ప్రతి అడుగు, ప్రతి యుద్ధ దెబ్బ మనకి చూపిస్తుంది, ధర్మం ఎప్పుడూ అధర్మంపై గెలుస్తుంది. ఇది కేవలం పండుగనో లేక కథనో కాదు, ఇది ప్రతి మనిషికి ఉత్సాహం, సాహసం, ధైర్యం నేర్పే యుద్ధగాథ. అహంకారం, లోభం, అధర్మం ఎప్పటికీ నిలవలేదు. ధర్మం, న్యాయం, సత్యం ఎల్లప్పుడూ జీవిస్తుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని Like చేసి మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులందరికీ షేర్ చేసి మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అన్న విషయాన్ని తెలియజేస్తూ, మరి వీడియో గురించి మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయగలరన్న విషయాన్ని తెలియజేసుకుంటూ, this is Khasim Syed signing off. Jai Hind, Jai Bharat.